కం కుహ కాలో ధర్మో ఇతి హ్యేతే దహ్యస్య సాక్షిణః. అధర్మాన్ని ఎవరైతే చేస్తారో ఆ యొక్క వ్యక్తి యొక్క అధర్మాన్ని చూసేందుకు సాక్షులు ఉన్నారండి. ఏమంటున్నారు యమదూతలు? మేము మా అంతటి తీసుకుని వెళ్ళట్లా, మా అంతటి మేము నిర్ణయించలే ఇతను అధర్మి అని. మాతో పాటు అధర్మాన్ని చూడటానికి చాలా మంది ఉన్నారండి. ఈ సూర్యుడు, చంద్రుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు వీళ్ళందరూ కూడాను సాక్షులే. వీళ్ళందరూ కూడా సాక్షి చెబుతారు వచ్చి, నీకు కావాలంటే ఈ యొక్క అజామిలుడు అధర్మి అని చెప్పి నిరూపించడానికి. ఏదో అంటే సాక్ష్యం లేకుండా ధర్మరాజు కూడా దండన ఆయనకు కూడా సాక్ష్యం కావాలి. నాకు తెలిసింది నువ్వు తప్పు చేసావు అని చెప్పేసి ఆయన మోనోపాలి అనేది అక్కడ నడవదు. అందుకనే సాక్షులు కావాలి కాబట్టి వీళ్ళందరూ సాక్షులు అనమాట. సూర్యుడు, చంద్రుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు వీళ్ళందరూ కూడా. అయితే అందుకు అదే విషయం చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు. వీళ్ళంతా సాక్ష్యము కావాలంటే వాళ్ళైనా వచ్చి చెప్తారు వీడు మహాపాపి.